ఈ బోర్డు చూడండి అమ్మ, బోర్డు. ఇందులో మీకు మొదట పడవ పాఠం చెప్పాను కదా, పడవ పాఠం చెప్పానే లేదా? చూడ, ఇందులో మొదటి అక్షరం ప, రెండో అక్షరము డ, ఇదేమో వ, పడవ. అలాగే రెండో పాఠంలో నా, స, ఆ తర్వాత పాఠము గ, గ. చూడండి, ఈ అక్షరాలతో మనము ఒక ఆట ఆడదాం. ఆడుతారా మీరందరూ? ఆడుతారా? ఈ ఆట పేరు ఏంటంటే ఊ అంటావా చిన్న ఊ అంటావా చిన్న. బాగా చెప్పాలి అందరికీ. ఊ అంటావా చిన్న ఊ. అయ్యా, ఈ ఆటలో ఏంటంటే చూడండి, ఇందులో కొన్ని చీటీలు ఉన్నాయా బాబు? ఇందులో ఏమున్నాయి? కొన్ని చార్ట్ ముక్కలతో కూడిన చీటీలు ఉన్నాయి. ఈ చీటీల్లో ఒక్కొక్క దాని మీద అక్షరాలు రాశారు. ఆ అక్షరం తీసేటప్పుడు ఈ అక్షరం అనేది ఇందులో ఉంటే దానికి వచ్చి జత చేయాలి, ఊ అనాలి. ఆ అక్షరం కాదు వేరే అక్షరం ఉందనుకో ఊ అనాలి, అవునా? అది ఆట. ఒకసారి తర్వాత తీర బాబు, తీ, నీ నచ్చిన అక్షరం తీ. చెప్పండి. ఊ అంటావా చిన్న ఊ అంటావా చిన్న ఊ అంటావా చిన్న ఊ ఊ అంటావా? ఏమొచ్చింది? ఇది చూపెట్టు. ఏంటి ఏమొచ్చింది అక్షరము? దా వచ్చింది. అయితే నువ్వు చెప్పండి, ఊ అంటావా ఊ అంటావా? ఊ అంటావా? ఊ అనేటప్పుడు ఎలాగనాలి? ఊ అని అను బాగా ఊ. నువ్వు డా వచ్చింది, ఇది పట్టుకుని నీ సైడ్ ముందు. ఆ నువ్వు తీయమ్మా శ్రావణి. ఆ చాందిని చెప్పండి ఒకసారి. ఊ అంటావా చిన్న ఊ అంటావా చిన్న ఊ అంటావా చిన్న ఊ ఊ అంటావా? ఏ అక్షరం వచ్చింది? ఆ వచ్చింది. ఇక్కడ ఉందా? అయితే నువ్వు ఊ అంటావా ఊ అంటావా? ఊ అంటావా? సరేనా? ఆ సైడ్ ఊ అని. ఆ నువ్వు వచ్చి తర్వాత నువ్వు తీరా బాబు. చెప్పండి. ఊ అంటావా చిన్న ఊ అంటావా? ఏమొచ్చింది? గా. చూపించు మాకు, వాళ్ళందరికి చూపించు. గా ఇందులో ఉందా? గా ఉన్నది. అయితే ఇప్పుడు నువ్వు ఊ అంటావా ఊ అంటావా? ఊ అంటావా? రైటేనా? ఊ అనే ఎవరు ఉన్నారు ఇక్కడ? ఊ ఊ అనే టీం ఇది, ఊ అనే టీము ఇది, అవునా? తర్వాత రిషిక నువ్వు రాయమ్మా. నువ్వు వచ్చి ఒక చీటీ తీసి నువ్వు ఊ అంటావా ఊ అంటావా మాకు చెప్పు. చెప్పండి. ఊ అంటావా చిన్న ఊ అంటావా చిన్న? ఏటొచ్చింది? నా నా వచ్చింది. నా ఉందా ఇందులో? చూడండి, ఇది నా అయినా ఇది సరిపోయిందా? అయితే నువ్వు ఊ అంటావా ఊ అంటావా? వెరీ గుడ్. క్లాస్ పడండి, క్లాస్ పడండి, క్లాస్.
కొట్టండి. ఆ, నువ్వు రామ్మా, కిరీ కీర్తన రమ్మి. తీ ఒక చీటి తీ. ఆ, చెప్పండి ఇప్పుడు అందరూ. ఊ అంటావా చిన్న, ఊ అంటావా చిన్న? ఏంటండి? సాయి. ఇది సాయినా? ఇది సా ఉందా అందులో? సా చూపించు. వెరీ గుడ్. అది నువ్వు ఊ అంటావా, ఊ ఊ అంటావా? ఊ అంటావా? Very good. Class కొట్టండి, క్లాస్ కొట్టండి. ఆ, తర్వాత యోగిత, నువ్వు రామ్మా. తీ ఒక చీటి తీ. ఆ, చెప్పండి. ఊ అంటావా చిన్న, ఊ అంటావా చిన్న, ఊ అంటావా చిన్న, ఊ అంటావా? ఏమొచ్చింది? కా. ఇందులో ఉందా? లేదు. అయితే నువ్వు చెప్పండి రా, అందరూ అడగండి. ఊ అంటావా, ఊ ఊ అంటావా? ఊ అంటావా? ఇది ఊ టీం ఎక్కడ ఉంది చూసుకో, వెళ్ళిపో.